మనము ఒక కాన్స్టిట్యూషన్కి విధేయత చూపిస్తూ కాన్స్టిట్యూషన్ యొక్క అధికారం కింద ఉండి మనం పని చేస్తూ ఉన్నామో, జీవిస్తూ ఉన్నామో, మన డైలీ లైఫ్ ఏదైతే మనం జీవిస్తున్నామో ఈ జీవితము కూడా ఒక అధికారము కింద జీవించవలసినదే. రాజ్యాంగం అనేది లేకపోతే ఏవైతే రూల్స్ ఉన్నాయో, ఏవైతే నియమాలు ఉన్నాయో, ఏవైతే ఆజ్ఞలు ఉన్నాయో, ఈ గవర్నమెంట్ పెట్టిన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఈ ఆజ్ఞానుసారంగా మనం ఖచ్చితంగా జీవించాలి. ఒకవేళ వ్యతిరేకిస్తే దానికి రావలసిన కన్సిక్వెన్సెస్ కూడా ఉంటాయి, దానికి తగిన ప్రతిఫలాన్ని కూడా అనుభవించక తప్పదు. దీనిని ఎవరు కూడా కాదనలేరు. ఈ విషయం మనకు తెలుసు. ఒక అధికారం కింద ఈ భారతదేశంలో మనం పుట్టాం కాబట్టి భారతదేశం యొక్క కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో, భారతదేశానికి సంబంధించిన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిని నీవు నేను మనము ఖచ్చితంగా పాటించాలి. దానిని అతిక్రమించడానికి వీల్లేదు. అమెరికాలో పుట్టినవాడు అమెరికా కాన్స్టిట్యూషన్ పాటించాలి. ఎవరికి ఎగ్జామ్షన్ లేదు. ఏ దేశంలో ఎవరైతే పుట్టారో ఆ దేశంలో ఉన్నవారు ఆ దేశానికి సంబంధించిన నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. ఈ విషయం మనందరికీ ఖచ్చితంగా తెలుసు, ఎందుకు మనం జీవిస్తున్నాం కాబట్టి. ఎగ్జాక్ట్గా ఇదే విషయము మన జీవితంలో, అంటే క్రైస్తవ జీవితంలో కూడా ఒక విషయం జరుగుతుంది. క్రైస్తవులు అని అంటే అర్థం ఏంటి? క్రీస్తు అధికారం కింద ఉన్నవాళ్ళు, క్రీస్తును వెంబడిస్తున్న వాళ్ళు కదండి. క్రీస్తును మనంతకు మనం అంగీకరించాం, మన హృదయముతో విశ్వసించి నోటితో ఒప్పుకొని క్రీస్తు వారిని మనం అంగీకరించి బ్యాప్టిజం ద్వారా నా అధికారి, నా బాస్ ఆయననే, క్రీస్తు వారు నాకు శిరస్సు, క్రీస్తు వారి అధికారం కింద నేను నివాసం చేయడానికి, జీవించడానికి, ఆయన ఆజ్ఞలు పాటించడానికి నేను తీర్మానం తీసుకున్నాను అని మనమందరం కూడా ఆయనను ఒప్పుకున్న వాళ్ళమే. మనకు కూడా అంటే క్రైస్తవులందరికీ కూడా ఒక కాన్స్టిట్యూషన్ ఉంది. మనందరికీ కూడా బైబిల్ అనే ఒక కాన్స్టిట్యూషన్ ఉంది, ఒక రాజ్యాంగం ఉంది, ఒక కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, ఒక పుస్తకం ఉంది. దేశానికి ఏ విధంగా అయితే ఒక పుస్తకం, ఒక నియమాలు ఉంటాయో క్రైస్తవులకు కూడా ఖచ్చితంగా ఒక నియమాలు ఉన్నాయి, కాన్స్టిట్యూషన్ ఉంది. ఒక అధికారం కింద మనం జీవిస్తున్నాము. క్రైస్తవ జీవితం అంటే క్రీస్తు యొక్క అధికారం కింద జీవించే వాళ్ళే. క్రీస్తును వెంబడిస్తానని తీర్మానం తీసుకున్న వాళ్ళని మాత్రమే క్రైస్తవులు అంటారు అనే విషయం మనకు తెలుసు కదండి. మనమందరం కూడా ఆయన అధికారం కింద ఉన్నాం. ఆయన అధికారం కింద ఉన్నాము అంటే అర్థం ఏమవుతుంది?
నేను ఈ రాజ్యాంగం కింద ఉన్నాను అంటే అర్థం ఏంటి? నేను ఏదైనా పొరపాటు చేస్తే, తప్పు చేస్తే దానికి రావాల్సిన శిక్ష ఉంటుంది అని ఏ విధ ఏదైతే మనం అనుకుంటున్నామో, ఎగ్జాక్ట్గా నేను క్రీస్తు వారి అధికారం కింద జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయన అధి ఆయనను వెంబడించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, నా అంతకు నేను నిర్ణయం తీసుకున్నాను వెంబడిస్తానని కదా. బ్యాప్టిజం అంటే ఏంటి? బలవంతంగా ఇచ్చేది కాదు. ఎవరంతకు వారము కూడా మనము క్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన అధికారం కింద ఉన్నాము, ఆయనను వెంబడిస్తాను అని తీర్మానం తీసుకున్నాం. ఒకవేళ వెంబడించకపోతే ఈ అధికారం కింద మనం లేకుండా ఏవైతే మనకు కాన్స్టిట్యూషన్గా బైబిల్ ఇవ్వబడిందో ఈ లేఖనాలను ఒకవేళ అతిక్రమించే ప్రయత్నం చేస్తే శిక్ష ఉండాలా ఉండకూడదా? ఖచ్చితంగా ఉంటుంది కదా. మనకు తెలిసినా తెలియకపోయినా మన రాజ్యాంగం ఏదైతే ఉందో, మన అధికారి ఎవరైతే ఉన్నారో, ఎవరి క్రింద అయితే మన క్రైస్తవ జీవితం జీవించే ప్రయత్నం చేస్తున్నామో, ఈ అధికారం కింద జీవిస్తున్నప్పుడు ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసే ప్రయత్నం చేసినప్పుడు, పొరపాటు చేసే ప్రయత్నం చేసినప్పుడు దానికి రావాల్సిన కన్సిక్వెన్సెస్ ఉంటాయంటారా ఉండవంటారా? అది సత్యమైనప్పుడు, భారత రాజ్యాంగం ప్రకారము ఫాలో అవ్వకపోతే నాకు శిక్ష ఉంటుంది అనేది సత్యమైనప్పుడు, నేను దేవుని అధికారం కింద పని చేయకపోతే నాకు కూడా శిక్ష ఉంటుంది కదా. ఈ విషయాన్ని మన మైండ్లో ఫిక్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం మొట్టమొదటిగా.